నమస్కారం. మా లేటెస్ట్ వీడియోస్ కోసం Sudarshan TV యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కన కనపడుతున్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే క్రొత్తగా మేము అందించే వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతాయి.
Sudarshan tv recipes ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం సామల పులిహోర గోంగూరతో ఎలా చేయాలో తెలుసుకుందాం. తయారు చేసే విధానం తెలుసుకుందాం. సామలు అంటే లిటిల్ మిల్లెట్. ఇది ఒక సిరిధాన్యం అని పిలువబడే ఒక చిరుధాన్యం. ఈ చిరుధాన్యాలు చాలానే ఉన్నాయి. వాటిల్లో ఉన్న పోషక విలువలు, ఔషధ గుణాల ఆధారంగా కొన్నిటిని సిరిధాన్యాలుగా గుర్తించారు ప్రముఖ శాస్త్రవేత్త అయినటువంటి డాక్టర్ ఖాదరవల్లి గారు. ఈ సిరిధాన్యాలు కొర్రలు, అరికలు, సామలు, ఊదలు, అండుకొర్రలు. వాటిలో ఒకటైన సామలు అంటే లిటిల్ మిల్లెట్తో పులిహోర తయారు చేసే విధానం గోంగూరతో కలిపి ఎలా తయారు చేయాలో ఆ విధానం గురించి మనం తెలుసుకుందాం. కావలసిన పదార్థాలు: ఒక కప్పు సామలు, గోంగూర ఇలా రెండు గుప్పెళ్ళు, ఇలా మనం పట్టుకుంటే ఇంత వస్తుంది కదా, ఇంత. ఇది ఒక గుప్పెడు, ఇది ఒక ఇట్లా ఇంత అమౌంట్ గోంగూర కావాలి. పచ్చిమిరపకాయలు, చింతపండు అంటే దీన్ని మనము కడుక్కోవడానికి గోంగూరని చింతపండు రసంలో కడగటానికి చింతపండు, ఈ కరివేపాకు, ఈ పచ్చిమిరపకాయలు కూడా కడగటానికి వీటికి సరిపడా కొంచెం చింతపండు. ఇంకా తాళింపు సామాను వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ శనగపప్పు, ఒక గుప్పెడు వేరుశనగ గుళ్ళు పచ్చివి, నాలుగు ఎండుమిరపకాయలు, ఇంగువ కొంచెం ఒక పావు స్పూన్ వరకు ఇంగువ పడుతుంది, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, తాళింపు వేసుకోవడానికి oil, cold pressed groundnut oil తాళింపు వేసుకోవటానికి కోల్డ్ ప్రెస్డ్ గ్రౌండ్నట్ ఆయిల్, ఉప్పు, రాళ్ల ఉప్పు, సముద్రపు ఉప్పు, రాళ్ల ఉప్పు నేను ఎండబెట్టి పొడి చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే సముద్రపు ఉప్పు వాడటం మంచిదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ వాడటం కూడా ఆరోగ్యానికి మంచిది అని చెబుతున్నారు అనమాట. అందుకని నేను అవి వాడుతున్నాను. ముందుగా మనం నీళ్ళల్లో ఒక టూ లీటర్స్ నీళ్ళల్లో ఒక ట్వంటీ గ్రామ్స్ వరకు చింతపండు వేసి నానబెట్టి ఆ గుజ్జులో ఇలా పిసికితే గుజ్జు వస్తుంది కదా, దాంట్లో మనం ఈ కూరగాయలు పళ్ళు నానబెట్టుకోవాలి అని. అలా నానబెట్టుకోవడం వల్ల నేను ఇప్పుడు ఇది వేస్తున్నాను. వేసి ఇలా పిసుకుతున్నాను. లేకపోతే ఒక ఐదు నిమిషాలు ఆగినా ఆగొచ్చు, మెత్తబడుతుంది కదా. లేని పక్షంలో ఇలా కొంచెం దీన్ని ఇలా ప్రెస్ చేస్తే రసం వస్తుంది. అంటే కొంచెం సాఫ్ట్గానే ఉంది, పాత చింతపండు కాబట్టి కొంచెం సాఫ్ట్గానే ఉంది, కొంచెం త్వరగానే మెత్తబడుతుంది, రసం వస్తుంది కదా. దీంట్లో మనం అంటే టూ లీటర్స్కి ట్వంటీ గ్రామ్స్ చొప్పున ఇలా ఈ చింతపండు రసం తీసిన నీళ్లల్లో మనం కూరగాయలు కానీ పండ్లు కానీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెడితే వాటిపైన ఉన్న పురుగు మందు అవశేషాలు, కెమికల్స్ పోతాయి. అంటే వాటికి విరుగుడు అవుతుందన్నమాట, పోతాయి అని చెప్పి, అవశేషాలు పోతాయి అని చెప్పి డాక్టర్ ఖాదరవల్లి గారు సూచిస్తున్నారు. అందుకని నేను ఇప్పుడు దీంట్లో ఈ గోంగూరని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకుందాం. మునిగేలాగా నీళ్లు చూసుకోవాలి, నీళ్లు పోసుకోవాలి మునిగేలాగా. నేను సాలిపురుగులు అవి లేకుండా నేను ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఈ నానబెట్టడం అనేది పురుగు మందుల అవశేషాల కోసమని మనం నానబెట్టుకుంటున్నాం. ఎందుకంటే ఆకుకూరలే కదా అని అనుకోవటానికి లేదు, అన్నిటిలోనూ పురుగు మందులు వేస్తున్నారు కాబట్టి ఇలా సరిపడా నీళ్లు పోసుకుని మనం చింతపండు కూడా వేసుకుని మనం నానబెట్టుకోవాలి ఫిఫ్టీన్ మినిట్స్. అదేవిధంగా పచ్చిమిరపకాయల్లో కూడా పురుగుల మందులు వేస్తూనే ఉంటారు, అన్నిట్లోనూ వేయందంటూ ఉండదు. కాబట్టి దీన్ని కూడా దీంట్లో అయితే కలిసిపోతుంది కదా, అందుకని కరివేపాకు నేను ఈ వేసి గోంగూర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కడిగి పక్కన పెట్టుకున్నాము. అలా పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు సామల్ని మనము ఆల్రెడీ సామల్ని రెండు సార్లు కడుక్కుని ఐదు గంటలు నానబెట్టుకుని, రాత్రి నానబెట్టుకుని మర్నాడు ఉదయమైనా చేసుకోవచ్చు, మర్నాడు మధ్యాహ్నం నానబెట్టుకుని రాత్రికైనా చేసుకోవచ్చు. ఫైవ్ అవర్స్ అనేది కంపల్సరీగా నానబెట్టుకోవాలి. లేకపోతే ఎందుకంటే పీచు పదార్థం, పిండి పదార్థం మిళితమై ఉంటుంది కాబట్టి కంపల్సరీగా నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి మంచి ఫలితం ఉంటుంది, ఆరోగ్యానికి మేలైన ఔషధ గుణాలన్నీ మనకి చేరతాయన్నమాట మన శరీరానికి. అందుకని కంపల్సరీగా నానబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ నానబెట్టి ఉంచాను, రెండుసార్లు కడుక్కుని ఐదు గంటలు నానబెట్టి ఉంచాను. రాత్రి నానబెట్టుకుని ఉదయం చేస్తున్నాను. వేసవికాలం అయితే కనుక ఎండ బాగా ఉన్నప్పుడు మనం చూసుకోవాలి, ఒక్కొక్కసారి పులిసినట్టు అయిపోతుంది. అందుకని మనకి ఆ టైము ఫైవ్ అవర్స్ వచ్చేలాగా చూసుకుని ఆ నానబెట్టుకునేది మనం టైం చూసుకుని నానబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మరీ ఎక్కువ టైం అయినా కానీ పులిసినట్టు అవుతుంది కాబట్టి మరి ఎక్కువ టైం కాకుండా ఫైవ్ అవర్స్ చూసుకుని మనం చేసుకోవాలి. నేను ఇప్పుడు రాత్రి నానబెట్టి ఉంచాను. నేను ఇప్పుడు ఈ పైన ఒకటికి మూడున్నర కొలత ప్రకారం నీళ్లు పోసుకుని ఉంచాను. రాత్రి నానబెట్టుకునేటప్పుడే కడిగిన తర్వాత ఒకటికి మూడున్నర కొలత ప్రకారం నీళ్లు పోసి ఉంచాను. నేను ఈ నీళ్లు వాడేది కూడా ప్యూరిఫై చేసిన నీళ్ళే వాడతాను. ఇప్పుడు చెప్పాను కదా గోంగూర కడిగేటప్పుడు ప్యూరిఫై వాటర్ అంటే ఏమిటో, ఆ ప్యూరిఫై చేసిన వాటర్నే నేను ఇప్పుడు వాడుతున్నాను. ఎప్పుడు ఇంకా ఆ విషయం తెలిసినాక ప్యూరిఫై చేయటం అనే విషయం తెలిసిన తర్వాత నేను ఇంకా ప్యూరిఫై చేసిన వాటర్నే ఈ వంటకాలకి త్రాగటానికి మేము వాడుతున్నాం. ఇప్పుడు ప్యూరిఫైడ్ వాటర్లో నానబెట్టిన ఈ సామలు ఒకటికి మూడున్నర కొలత ప్రకారం నానబెట్టిన ఈ సామల్ని మనము మందపాటి వెడల్పాటి పాత్రలో పోసుకుందాం. స్టవ్ వెలిగించుకుని మరిగే వరకు ఉంచుకుందాం. మరిగిన తర్వాత ఈ సామల్ని వేసుకుందాం. మూత పెట్టుకుందాము. నీళ్లు మరుగుతున్నాయి. ఇప్పుడు మనం ఈ సామల్ని వేసుకుందాం. కొంచెం ఉడుకు పట్టే వరకు హైలో మూత పెట్టుకుందాము. హైలో పెట్టుకుందాం ఉడుకు పట్టే వరకు. చూసుకుందాం, పొంగొస్తుందేమో చూసుకుందాము. పొంగొచ్చినప్పుడు మూత పక్కకు జరుపుకుందాం. ఇప్పుడు హైలోనే పెట్టాను, మధ్య మధ్యలో చూసుకుందాం. ఉడికిపోయిందేమో చూద్దాము. ఉడుకు పట్టే వరకు హైలో పెట్టుకున్నాను, హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను ఉడుకు పట్టే వరకు. తర్వాత మీడియంలో పెట్టాను, తర్వాత లాస్ట్కి సిమ్లో పెట్టాను. ఎగిరిపోయింది, నీరంతా కూడా ఎగిరిపోయింది. దీన్ని మూత పెట్టి ఇలా కొంచెం సేపు ఇలా మగ్గనిద్దాము. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. దీన్ని పక్కన పెట్టుకుందాం, మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఒక పాత్ర పెట్టుకుందాం తాళింపు వేసుకోవడానికి. స్టవ్ వెలిగించుకుని పాత్ర పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఒక ఐదారు స్పూన్లు వేసుకుందాం.
ఈ ఆయిల్ నేను కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ వాడతాను. Groundnut oil, cold pressed oil వాడుతున్నాను. ఇలా కోల్డ్ ప్రెస్డ్ గ్రౌండ్నట్ ఆయిల్ వాడటం అంటే గ్రౌండ్నట్ ఆయిల్ అని అదే వాడతాం కదా ఎక్కువగా మనం పులిహోరలకి, వంటలకి, ఊరగాయలకి నువ్వుల నూనె వాడతాం. గ్రౌ కోల్డ్ ప్రెస్డ్ది వాడటం మంచిదని సూచిస్తున్నారు ఆరోగ్య నిపుణులు. అందుకోసం నేను కోల్డ్ ప్రెస్డ్ పులి పులిహోరకి కోల్డ్ ప్రెస్డ్ గ్రౌండ్నట్ ఆయిల్ వాడుతున్నాను. ముందు మిరపకాయలు వేసుకున్నాను, తర్వాత శనగపప్పు లైన్గా అన్నీ వేసేసుకోవచ్చు. సిమ్లో పెట్టుకుని తాళింపు వేసుకుందాము. ఇంకా ఆవాలు టపటప అంటున్నాయి, వేసిన పప్పులు కూడా పగిలిపోయినాయి. ఇంకా వేగిపోయినట్లు లెక్క మనం ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇంగు వేద్దాం. ఒక పావు స్పూన్ వరకు ఇంగు పడుతుంది. పులిహోర కదా, కొంచెం ఇంగు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఆఫ్ చేసి అలా ఉంచుదాము. ఈ పక్కన పెట్టి ఉంచుకున్నాం కదా, వండుకున్న ఈ సామల అన్నం పక్కన పెట్టి ఉంచుకున్నాం కదా, దాంట్లో మనం ఈ తాళింపుని వేసుకుందాం. ఈ తాళింపుని దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ గిన్నెలోనే కరివేపాకు కలుపుకుందాం. కడిగి పెట్టుకున్నాం కదా, ఆ కరివేపాకు కలుపుకుందాం. పచ్చిమిరపకాయలు కడిగి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిరపకాయలని కట్ చేస్తున్నాను. కట్ చేసుకుని మనం కట్ చేసుకుని మనం ఈ అన్నంలో కలుపుకుందాం. ఈ పచ్చిమిరపకాయలని కలుపుకుందాము. ఇప్పుడు మనం ఈ గోంగూరని కట్ చేసుకుందాం.
ఈ విధంగా గోంగూరని అంతని కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసి పెట్టుకున్నాము. ఇదిగో రెండు కప్పులు వచ్చిందనమాట. ఈ గోంగూరని మనం ఇప్పుడు స్టవ్ మీద ఇప్పుడు తాళింపు వేసాం కదా, అదే పాత్రలో ఈ గోంగూరని స్టవ్ వెలిగించుకుని అదే పాత్రలో మనం కొంచెం సేపు ఒక్క రెండు నిమిషాలు దీన్ని మగ్గబెట్టుకోవాలి, వేయించుకోవాలి. రెండు నిమిషాల్లోనే వేగిపోతుంది, మగ్గిపోతుంది అనమాట. మూత పెట్టుకుందాం. ఈలోపు ఈ అన్నానికి సరిపడా మామూలుగా కలర్ కోసం, మనం రుచి కోసం కలర్ కోసం ఒక పావు స్పూన్ వరకు పసుపు పడుతుంది. ఇప్పుడు మనం ఉప్పు కూడా వేసుకుందాం. ఇదిగో వన్ స్పూన్ వరకు వేస్తున్నాను. ఇంకొక హాఫ్ కూడా పడుతుంది అనిపిస్తుంది, ఒక అంటే వన్ అండ్ హాఫ్ వరకు వేసాను. ఇప్పుడు మనం కలుపుకుందాం. ఇప్పుడు గోంగూర కూడా మగ్గిన తర్వాత గోంగూరను కూడా దీంట్లో వేసి కలుపుకుందాం. గోంగూర మగ్గిందో ఏమో చూద్దాము, ఒకసారి కలుపుకుందాం. ఇంకా ఆకులు పచ్చి పచ్చిగానే ఉన్నాయి, అవి కూడా మగ్గిపోతే మనం అన్నంలో ఈ గోంగూరని కలిపేసేసుకోవచ్చు. ఈ గోంగూరకు సరిపడా కూడా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు అన్నానికి సరిపడా వేసుకున్నాం కదా, ఈ గోంగూరకు సరిపడా ఉప్పు వేసుకుందాం. ఒకసారి కలుపుదాం. గోంగూర పులుపు కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది. రుచి చూసుకుని మళ్ళీ కావాలంటే కలుపుకోవచ్చు. చక్కగా మగ్గిపోయింది, వేగిపోయింది, చక్కగా సాఫ్ట్గా చూసారా, చక్కగా మెత్తగా అయిపోయింది. ఇంకా దీన్ని మనం ఈ ఉడికించి పెట్టుకున్న తాళింపు వేసి పెట్టుకున్న ఈ సామల అన్నంలో కలిపేసుకోవాలి. అప్పుడు మనకి samala gongura pulihora తయారైపోయినట్టే అన్నమాట. ఇప్పుడు ఆఫ్ చేస్తున్నాను.
అంతలో కలిసేలాగా, అన్నం అంతలో ఇదంతా కలిసేలాగా మనం దీన్ని కలుపుకోవాలి. సన్నగా తరగటం వలన చక్కగా మొత్తం అంతలో అన్నం అంతలో మంచిగా బాగా కలుస్తుంది అనమాట. గోంగూర సన్నగా తరిగి వేయించాను కదా, అందువలన మనకి అన్నం మొత్తంలో చక్కగా కలిసిపోతుంది. మనకి ఆ రుచి అన్నానికి గోంగూర రుచి బాగా పట్టుకుని మనకి ఆ gongura pulihora, గోంగూర samala pulihora తింటున్న ఫీలింగ్ కలుగుతుంది. సామలు అనేది లేడీస్ ప్రాబ్లమ్స్కి బాగా పనిచేస్తుంది. చక్కగా గంజి రూపంలో బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ అన్నీ రోజు మొత్తానికి అన్ని టైంలో తీసుకోవచ్చు. ఇంకా ఈ రూపంలో కూడా మధ్య మధ్యలో ఇలా వెరైటీగా ఇలా సామలు గోంగూర కలిపి పులిహోర రూపంలో కూడా చక్కగా తీసుకోవచ్చు. గోంగూర కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. లేడీస్ ప్రాబ్లమ్స్కి గోంగూర చాలా బాగా పనిచేస్తుంది, రామబాణంలా పనిచేస్తుంది అంటూ ఉంటారు డాక్టర్ ఖాదర్వల్లి గారు. అందుకని గోంగూర కూడా మంచిది కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్ చాలా మంచిది. ఇటు రుచికి రుచి, ఆరోగ్యానికి మేలు కూడా జరుగుతుంది.
మరియు సిరిధాన్యాలు ఆన్లైన్లో కొనాలి అనుకునేవారు ఈ వీడియో క్రింది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన లింక్స్ని ఉపయోగించుకోగలరు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మరవకండి. బెల్ సింబల్ ప్రెస్ చేస్తే మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో పెట్టిన వెంటనే మీకు చేరతాయి. Thank you for watching.